రైట్, నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana high court B C రిజర్వేషన్లపై, ఈ జీవోపై బీసీ రిజర్వేషన్లపై కీలక వ్యాఖ్యలు చేసింది. ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి కాంగ్రెస్ సర్కార్ బీసీ రిజర్వేషన్లు అంటూ బీసీలను నయవంచన గురి చేస్తున్న విషయం తెలిసిందే. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. మరి నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నది? కాంగ్రెస్ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చే తీరుతామని గవర్నర్ దగ్గర బిల్ పెండింగ్లో ఉండగానే ఇటు జీవో అంటూ జీవో తీసుకొచ్చి జీవో ప్రకారం వెళ్తా అని తీసుకొస్తా ఉన్నది. ఇది వచ్చేది కాదు, సచ్చేది కాదని ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా తీన్మార్ మల్లన్న చెప్తానే ఉన్నాడు. ఈ నేపథ్యంలో హైకోర్టు తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ సర్కార్కు మొట్టికాయలు వేసినట్టు అయింది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి బీసీ మిత్రులు ఎవరైనా కానీ బీసీలను ఎట్లా నయవంచన గురి చేస్తా ఉన్నారు, ఇస్తామని చెప్పేది వీళ్ళే, అడ్డుకునేది వీళ్ళే, అసలు జడ్జి తీ తీర్పులు ఇచ్చేది కూడా వీళ్ళే అన్న విధంగా కొనసాగుతూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా, వీడియోను ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక బీసీ సోదరులు సర్పంచ్ ఎన్నికలు వచ్చారో, ఎంపీటీసీ ఎన్నికలు వచ్చారో, జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చారో అనే విధంగా ఆగమాగం అవుతా ఉన్నారు పల్లెటూర్లలో. ఇది వచ్చేది కాదు, సచ్చేది కాదు, మన సెంటిమెంట్తో ఆడుకుంటా ఉన్నారు, బీసీల సెంటిమెంట్తో ఆడుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి పోయే కాలం దగ్గర పడ్డది, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. ఇది తెలంగాణ ప్రజల సెంటిమెంటు, బీసీ ప్రజల సెంటిమెంట్తో కాంగ్రెస్ పార్టీ ఆడుకుంటా ఉన్న నేపథ్యం చూస్తా ఉన్నాం. హైకోర్టు మెట్టుకాయలు వేసింది. అవసరమైతే ఎన్నికలు నోటిఫికేషన్, ఎన్నికలు ఆపుకోవాలి, స్థానిక ఎన్నికలు ఆపుకోవాలని చెప్పినట్టుగా ఒక వార్త చదువుతా ఉన్నాం. ఒకసారి చూ చూసే ప్రయత్నం చేద్దాం. బీసీ రిజర్వేషన్లపై జీవోపై తెలంగాణ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అది ఏంటంటే, గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉండగా మీరు జీవో విడుదల చేసి ముందుకు పోతామంటే ఎలా? ఇది వాస్తవం కాదా? గవర్నర్ దగ్గర నువ్వు నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని గవర్నర్ దగ్గర పెట్టి ఇప్పుడు మళ్ళీ జీవో ప్రకారం పోతా అంటే ఎట్లా అని క్వశ్చన్ వేసింది రేవంత్ సర్కారు, క్వశ్చన్ వేసింది హైకోర్టు. సిగ్గుండాలే కొంచెమన్నా. గవర్నర్ అయితే గవర్నర్ దగ్గర పెండింగ్ బిల్లులో ఉన్నప్పుడు జీవో విడుదల చేయడం సరికాదు. ఎందు ఎందుకు చేసిర్రు జీవో? ఫస్ట్ మరి జీవో ఎందుకు విడుదల చేయాలి? ఇప్పుడు గవర్నర్ దగ్గరకు పోకముందే ఇది మరో మరో ఫస్ట్ నుంచి చెప్పుకుంటూనే వస్తాను ఉన్నాడు తీన్మార్ మల్లన్న. ఇది కాదు, బీసీలను నయవంచన గురి చేస్తా ఉన్నాడు, బీసీలను ముంచే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని కీలకంగా చెప్తున్న మాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, గవర్ రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ మించకూడదని నిబంధన కాదా, ఉంది కదా అని కీలకంగా చెప్తా ఉన్నది మాట. అయితే రిజర్వేషన్లపై అడ్వకేట్ జనరల్ అనేక ప్రశ్నలు వేసిన high court, advocate general high court వేసింది అనేక ప్రశ్నలు. ఏంటంటే రిజర్వేషన్లపై దసరా సెలవులు తర్వాత ఈ మ్యాటర్ వినాలని హైకోర్టును కోరిన అడ్వకేట్ జనరల్ అప్పటి వరకు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వమని చెప్తే మ్యాటరు మీరు చెప్పినట్టు వింటాం అని చెప్పింది. అంటే ఎన్నికల నోటిఫికేషన్ ఆపుకోవాలి, మీరు ఇయ్య అంటే వింటాం, లేకపోతే లేదని చెప్పినట్టు చెప్తా ఉన్నారు. ఇక ప్రభుత్వాన్ని అడిగి చెప్తామన్న అడ్వకేట్ జనరల్. ఏంది అడ్వకేట్ జనరల్ ఇప్పుడు ప్రభుత్వాన్ని అడగాలి, మన నోటిఫికేషన్ ఇస్తావా అయ్యావంటే ఏహే అట్లా కలవది, ఇప్పుడు మేము పార్టీ పరంగా ఇస్తామని చెప్పి అంత ఎన్నికలకు పోతే ఏం చేస్తావు?
బీసీల నోట్ల మట్టి కొడతారు. ఇక ఇది జరుగుతూ ఉన్నది. ఇక కోర్టు జోక్యం ఉండకదని పది రోజులు ఎన్నికలు వాయిదా వేసుకోవాలని కోర్టు చెప్తా ఉన్నది. హైకోర్టు, తెలంగాణ హైకోర్టు చెప్తా ఉన్నది పది రోజులు ఎన్నికలు వాయిదా వేసుకోవాలని నోటిఫికేషన్ ఇవ్వద్దని ఆ తెలంగాణ హైకోర్టు చెప్తా ఉన్న నేపథ్యంలో మరి రేవంత్ సర్కార్ మొండికి తెగించి మేము పార్టీ పరంగా ఇస్తాం, ఇట్లా వీలైతలేదు అంటే ఈ ఇస్తామని చెప్పింది వీళ్ళే, వీళ్ళకి సంబంధించిన వ్యక్తులే ఇస్తామని చెప్పింది వీళ్ళే, ఇక్కడ కోర్టుకైంది వీళ్ళ వ్యక్తులే. ఇక చూడరా వీళ్ళ కథ, ఇడు ఎవడాయుడు బుట్టంగాది మాధవరెడ్డి, ఇడు ఎవడాయుడు, ఇటు చూడరు ఒకసారి. కీలకంగా ఇక్కడ చెప్పి ఇగో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు శ్రీ రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. బుట్టంగారి మాధవరెడ్డి వ్యవస్థాపక అధ్యక్షులు రెడ్డి జాగృతి, హ్యాపీ బర్త్డే రెడ్డి జాగృతి, ఇవన్నీ చెప్తానే ఉన్నాడు. ఇచ్చేదేవాడు, ఆపేదేవాడు, అసలు బీసీ జనాలను ఎర్రిపప్పలు చేస్తున్నాడు ఎవడు? ఇది చూడరు ఈ కథ అంతా. నువ్వు ఆర్డినెన్స్ అంటివి, ఆర్డినెన్స్ ప్రకారం పోతే గవర్నర్ దగ్గర బిల్లు అయిందంటివి, మళ్ళీ జీవో అంటివి, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు లాస్ట్కి వస్తే పార్టీ పరంగానే ఇస్తామని చేతులు ఎత్తేస్తావు. ఏమవుతుంది? బీసీ ప్రజలు ఏం చేస్తారు అనుకుంటారా? కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలు నామరూపాలు లేకుండా ఈ కాంగ్రెస్ పార్టీ తరిమికొట్టే రోజులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. వీళ్ళు బీసీలను నయవంచన గురి చేస్తా ఉన్నారు. ఆర్డినెన్స్ ప్రకారం పోయినా కానీ రాదు, నైన్త్ షెడ్యూల్లో పెట్టింది సేఫ్టీ కాదు, గాల్లో దీపం బట్టి దేవుడు అంటే ఎట్లా నడుస్తుందని చెప్పంగా కూడా బీసీ సమాజం, బీసీ ఇంటలెక్చువల్స్ చెప్తా ఉన్న నేపథ్యంలో కూడా వీళ్ళు నయవంచనకు గురి చేసి మేము రిజర్వేషన్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు హైకోర్టు మొట్టికాయలు వేసింది, ఆపమని చెప్పింది కీలకంగా. మరి చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది తెలంగాణ రాష్ట్రంలో. మళ్ళీ ఫార్టీ టూ పర్సెంట్ పార్టీ పరంగా ఇచ్చి మేము ముందుకు వెళ్తామంటుందా? ఇప్పటికే లేట్ అయింది, ఏది కేంద్ర గవర్నమెంట్ వచ్చి డబ్బులు ఫండింగ్ అయిపోయినాయి, డబ్బులు అవుతా ఉన్నాయి, ఇప్పటికే సర్పంచ్ లేక లేట్ అయిందని చెప్తా ఉంటారా? చూద్దాం. ఎప్పటికైనా బీసీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఏది వచ్చినా కానీ ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉండాలి. ఈ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు నామరూపాలు లేకుండా చేయాలి తెలంగాణ రాష్ట్రంలో. ఇది మనల్ని నయవంచన గురి చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. దయచేసి మిత్రులారా వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.